అక్షయ తృతీయ రోజు లక్ష్మీ అమ్మవారికి ఏమి నివేదన చేయాలి? అక్షయ తృతీయ నాడు మహాలక్ష్మి అమ్మవారి పూజ చేసినట్లయితే విశేషమైనటువంటి ప్రయోజనాలు చేకూరుతాయి. ఈరోజు అమ్మవారిని అర్చించి అలంకరించి అమ్మవారి పూజా కైంకర్యాలు విశేషంగా నిర్వహించ తలపెట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఆనందప్రదమైనటువంటి సంతోషాలు కలుగుతూ ఉంటాయి. అక్షయ తృతీయ నాడు సంబా గోధుమను బాగా ఉడికించి లక్ష్మీదేవికి నివేదన చేయాలి. ఈ విధంగా చేయటం వలన ఈ గోధుమ బియ్యంతో చేసినటువంటి ప్రసాదాన్ని అమ్మవారికి సమర్పించటం వలన మంచి ఫలితాలు కలుగుతుంటాయి. కుబేర లక్ష్మి, లక్ష్మీనారాయణ, లక్ష్మీ నరసింహస్వామి పటాల ముందు ఇవి కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. అలాగే గోధుమతో చేసేటటువంటి తీపి పదార్థాలు కూడా మహాలక్ష్మి అమ్మవారితో పాటు కుబేరలక్ష్మికి, లక్ష్మీనారాయణకి, లక్ష్మీ నరసింహస్వామికి నివేదన చేసినట్లయితే మనం కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా పరిపూర్ణమవుతుంటాయి, సకల ప్రయోజనాలు చేకూరుతాయి. ఈ వీడియో వెంటనే మీ స్నేహితులకు షేర్ చేయవలసిందిగా ప్రార్థన. అంతేకాకుండా మా యూట్యూబ్ ఛానల్ దర్శనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.